Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జీవో నెంబర్ మూడు వందల పదిహేడుకు వ్యతిరేకంగా ఉపాధ్యాయుల సంఘాల నిరసన. హైదరాబాద్ nivas news. Gandhi Bhavan వద్ద మూడు వందల పదిహేడు జీవో బాధితులు ఈరోజు నిరసన చేపట్టారు. తమకు న్యాయం చేయాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. జీవో నంబర్ మూడు వందల పదిహేడుకు వ్యతిరేకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్థానికత ఆధారంగా బదిలీలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల తొమ్మిదిన నియామక పత్రాలు కూడా అందజేయాలని నిర్ణయించారు. దీంతో మూడు వందల పదిహేడు జీవో బాధితులు ప్రభుత్వాలపై పోరాటానికి సిద్ధమై చెలో గాంధీ భవన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ నాంపల్లిలోని గాంధీ భవన్ ఎదుట ఉపాధ్యాయ ఉద్యోగులు ధర్నాకు దిగారు. తమ సమస్యలకు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ప్లాకార్డులతో ఆందోళన నిర్వహిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మూడు వందల పదిహేడు జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతున్నారు. ఎన్నికల ముందు మూడు వందల పదిహేడు జీవోను సమీక్షిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచినా తమ సమస్య పరిష్కరించడం లేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి అభ్యర్థులు నియామకం అయిన తర్వాత తమను సర్దుబాటు చేసేందుకు ఖాళీలు ఉండవని చెబుతున్నారు. అందుకే వారి నియామకాల ముందే తనను స్థానికత ఆధారంగా జిల్లాలకు పంపించాలని ఉపాధ్యాయ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.